అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ ఎనిమిదో భాగం. రచయిత మనస్మిత గారు. మనకెందుకులే ఏం తెలియకుండా గాసిప్స్ మాట్లాడితే ఈ జాబ్స్ కూడా ఉండవు పదా అని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చాందిని అర్జున్లు మాత్రమే మిగిలారు. అర్జున్ రావడం చూసి ఏంటి సార్ మళ్ళీలా వస్తున్నారు అని అడిగింది. ఏంటి మేడం ఈ పూల్ మీ ఒక్కదానిదేనా, ఎవరు స్విమ్ చేయవద్దా అని నీళ్ళల్లో నుంచి చాందిని కాలు చూస్తున్నాడు. అర్జున్ చూపు ఎక్కడుందో చూసి ఏయ్ ఎక్కడ చూస్తున్నావు అని చాందిని అడిగింది. బాగుంది మేడం, మీరు ఇంత అందంగా ఉంటారు మళ్ళీ చూడొద్దంటారు, మీ అందమైన అమ్మాయిలతో ఇదే ప్రాబ్లం, కానీ ఏ మాటకు ఆ మాట మీ కాళ్ళు మాత్రం సెక్సీగా ఉన్నాయి మేడం అని దగ్గరికి వచ్చి అంటాడు. షటప్, పిచ్చి మాటలు మాట్లాడకని వాటర్లో నుండి బయటకు వచ్చి టవల్ చుట్టుకుంది. అర్జున్ కూడా బయటకు వచ్చాడు. మీ కాళ్ళు చూస్తూ ఉంటే అదేదో సాంగ్ గుర్తొస్తుంది మేడం అని అన్నాడు. నాకు మాత్రం నీ చెంప చూస్తుంటే అని చెప్తుంటేనే ఏంటి మేడం కిస్ చేయాలనిపిస్తోందా, పర్లేదు చేయండి, నేనేం అనుకోను, అయినా ఇది ఫస్ట్ టైం కాదు కదా, అలవాటైపోయి ఉంటుంది కదా, తొందరగా పెట్టేసేయండి అని దగ్గరికి వచ్చాడు అర్జున్. అర్జున్ ఫ్లర్టింగ్ టీజింగ్ ఎలా అనిపించింది? చాందిని జలస్ ఫీల్ అవుతోంది, కానీ పాపం ఏమీ చెప్పలేకపోతుంది. కిస్ కాదు చెంప మీద ఒకటి ఇవ్వాలనిపిస్తోంది అని చెంపపై లైట్గా కొట్టి అర్జున్ చూడకుండా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అబ్బా నిజంగా ఇలా బ్యాగ్ చూస్తుంటే వద్దులే చెప్తే బాగోదు, ఆ దేవుడు నిన్ను ఇంత అందంగా ఎలా తయారు చేశాడే అని అనుకుంటూ తను కూడా డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళాడు. చాందిని ఫాస్ట్ ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసింది. అర్జున్ అన్న మాటలే తలుచుకుంటూ నవ్వుకుంటూ చాలా సంతోషపడుతోంది. కాకపోతే తొందరలో బాత్రూమ్ డోర్ సరిగ్గా వేసుకోలేదు. చాందినిని ఆట పట్టిద్దామని తన దగ్గర ఉన్న ఇంకో కీ కార్డ్తో రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. చూస్తే అక్కడ చాందిని కనిపించట్లేదు. ఎక్కడికి వెళ్ళిందబ్బా అని అనుకుంటూ ఉండగానే వాటర్ సౌండ్ విని బాత్రూమ్ వైపే వెళ్ళాడు. చాందిని డోర్ వేయకపోవడం వల్ల ఇలా అనగానే డోర్ ఓపెన్ అయింది. చాందిని చూసి అలాగే నిలబడిపోయాడు. అర్జున్ని చూసి చాందినికి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే అక్కడ ఉన్న టవల్ కట్టుకొని డోర్ వేసింది. అర్జున్ అలా వెనక్కి వచ్చి అలా బెడ్ పైనే పడిపోయాడు. కళ్ళు తెరిచి అలాగే పైకి చూస్తున్నాడు. చాందిని బాత్ రోబ్ కట్టుకొని బయటకు వచ్చింది. వచ్చి చూసే వరకు అర్జున్ అలాగే పడుకొని ఉన్నాడు. రే ఈడియట్, నువ్వు నా రూమ్లో ఏం చేస్తున్నావు, అసలు ఎందుకు వచ్చావు, అసలు నీకు బుద్ధుందా, ఒక అమ్మాయి రూమ్లోకి పర్మిషన్ లేకుండా వస్తావా అని చాందిని అర్జున్ని తిడుతూనే ఉంది. అసలు అర్జున్కి ఆ మాటలు ఏవి కూడా వినిపించట్లేదు. కళ్ళ ముందు ఒకటే దృశ్యం మెదులుతోంది, ఇంకేం కనిపించట్లేదు, వినిపించట్లేదు. నిన్నేరా ఈడియట్, ఏం చేస్తున్నావు, బయటికి వెళ్ళు అని బయటికి వెళ్ళగొట్టి తలుపు వేసింది. ఈ ఈడియట్ ఏం చేశాడో ఏమో అని తల పట్టుకొని కూర్చుంది. అర్జున్ డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేశాడు. చల్లని నీళ్లు పడుతుంటే అప్పుడు కానీ బాడీ అంతా చల్లబడలేదు. అదేంటి ఇలా ఉంది, ఇప్పటి వరకు ఎంతోమంది బికినీ వేసుకున్న వాళ్ళని చూశాను, ఎంతో అందగత్తెల్ని కూడా చూశాను, కానీ ఇదేంటి ఇలా ఉంది, ఏం చేయకుండా ఉండాలంటే చాలా కష్టంగా ఉంది, ఎప్పటికీ ఎంతో కంట్రోల్గా ఉంటా అని చాలా పొగరుగా ఉండేవాడిని. ఫస్ట్ టైం నా కంట్రోల్పై నాకే డౌట్ వస్తుంది. చాందిని ఏం చేస్తున్నావు, నన్ను నీ అందంతో పిచ్చెక్కిస్తున్నావు, జస్ట్ టూ మినిట్స్కి ఇలా ఉందంటే ఇంకా బాబోయ్ తలుచుకుంటేనే నా వల్ల కావట్లేదని అలాగే కూల్ వాటర్లో మినిమం థర్టీ మినిట్స్ ఉన్నాడు.
చాందిని రెడీ అయ్యి బయటకు వచ్చింది. ఎక్కడ ఉన్నాడో, ఏం చూశాడో ఎలా అడగడం, ఏమైనా చూశాడా, ఏం చూసుండడులే, నేను వెంటనే డోర్ వేశాను కదా అని అంటూ గోలు కొరుక్కుంటూ అర్జున్ కోసమే వెతుకుతూ ఉంది చాందిని. వెనక నుంచి అర్జున్ వచ్చి చాందిని భుజం తట్టి నా కోసమే వెతుకుతున్నారా మేడం అని అడిగాడు. వెంటనే ఉలిక్కిపడింది చాందిని. వెనక్కి తిరిగి నీ నీకోసం నేనెందుకు చూస్తాను అని, నాకేం పనిలేదనుకుంటున్నావా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అర్జున్ కూడా నవ్వుకుంటూ వెళ్ళాడు. బయటికి వెళ్ళి చూస్తే కొంతమంది అక్కడ బాస్కెట్బాల్ ఆడుతున్నారు. ఏ ఇప్పుడు మేమే గెలిచాం అని బాయ్స్ అనుకుంటూ అయిపోయించుకున్నారు. ఏ వన్ పాయింట్ అంతే కదా అని లేడీస్ అన్నారు. అయితే ఏంటి గెలిచామా లేదా అని బాయ్స్ అన్నారు. ఇద్దరు అక్కడికి వెళ్ళారు. ఎంతైనా మా బాయ్స్ అన్నిట్లో ఫస్టే ఉంటారు అని అంటాడు అర్జున్. అంటే మా గర్ల్స్ లాస్ట్ ఉంటామా అని చాందిని అంది. మేం ఫస్ట్ ఉంటామన్నాం కానీ మీరు లాస్ట్ ఉంటారని నేను అనలేదు కదా అని భుజాలు ఎగరేసుకుంటూ అర్జున్ అంటాడు. అవునా, అయితే ఇప్పుడు చూద్దాం ఎవరు గెలుస్తారో మరి, మాదొక టీం మీదొక టీం అని చాందిని అంది. గర్ల్స్ అందరూ అరిచారు. మీకు బాస్కెట్బాల్ వచ్చా మేడం, ఒకసారి ఆలోచించుకొని చెప్పండి అని బాల్తో ఆడుతూ అన్నాడు. నువ్వే చూడు నాకు ఎంత వచ్చో రాదో అని, కానీ బెట్ పెట్టుకుని ఆడదామని చాందిని అంది. Why not, I'm always ready, మీరే చెప్పండి బెట్ ఏంటో అని అర్జున్ అన్నాడు. ఎవరు ఓడిపోతే వాళ్ళు గెలిచిన వాళ్ళ ముందు ఈ రోజంతా కూడా వాళ్ళు కనపడినప్పుడు అలా చేతులు కట్టుకొని ఉండాలి అని చాందిని అంది. సూపర్ మేడం అని గర్ల్స్ అందరూ కూడా అరిచారు. ఆలోచించుకోండి, మీరు మీరు మా బాస్, మీరు మా ముందు చేతులు కట్టుకుంటే బాగోదేమో అని అన్నాడు అర్జున్. మాటలతో టైం ఎందుకు వేస్ట్ చేస్తావు అర్జున్, గేమ్ స్టార్ట్ చేద్దామా అని అంది. ఓకే మేడం, మీకంత తొందరగా ఉంటే మేమెందుకు వద్దంటాం అని అర్జున్ అన్నాడు. శివరాం గారు మీరెవరికి ఎన్ని పాయింట్స్ వచ్చాయో చూడండి అని చాందిని చెప్పింది శివరాం దగ్గరికి వచ్చి. ఎందుకు మేడం వాళ్ళతో పిల్లలు వదిలేయండి పాపం అని మెల్లగా అన్నాడు. ఏంటి సార్ వద్దని చెప్తున్నారా, చెప్పండి చెప్పండి, మీరు చెప్తే అయినా వింటుందేమో అని అర్జున్ అంటాడు. చూశారు కదా వాళ్ళ మాటలు, వాళ్ళు పిల్లల, ఈరోజు అర్జున్ పొగరు అంచకపోతే నా పేరు చాందినియే కాదు, మీరు చూస్తూ ఉండండి వెళ్ళింది. శివరాం నవ్వుతూ స్కోర్ బోర్డు రెడీ చేశాడు. గేమ్ స్టార్ట్ అయింది. అందరూ పోటాపోటీగా ఆడుతున్నారు. ఎవరు ఎక్కడా తగ్గట్లేదు. ఇప్పటికీ బాయ్స్ త్రీ పాయింట్స్, గర్ల్స్కి టూ పాయింట్స్ వచ్చాయి. మేడం ఇప్పటికైనా డ్రాప్ అవ్వండి, మేము ఏమనుకోమని అర్జున్ అన్నాడు. చాందిని ఏమీ మాట్లాడలేదు. గేమ్ కంటిన్యూ అవుతోంది. ఇప్పుడు ఇద్దరు సమానమైన పాయింట్స్తోనే వస్తున్నారు. గేమ్ సగం అయిపోయింది. టెన్ మినిట్స్ బ్రేక్ ఇచ్చారు. గర్ల్స్ ఇప్పుడు మన విమెన్ పవర్ గురించే చెప్పే టైం వచ్చింది. ఎక్కడ తగ్గొద్దు, దెబ్బలు తగులుతున్నాయని కానీ వాళ్ళ బలంతో మనం ఏం ఆడగలమని కానీ ఒక్క సెకండ్ కూడా అనుకోకండి. ఎప్పుడు మనం మెంటల్గా వీక్ అవుతామో అక్కడే మనం ఓడిపోయినట్టు.
So stay strong. ఈరోజు గర్ల్స్ పవర్ వాళ్ళకి చూపించాలి, ఓకేనా అని అంది. ఎస్ మేడం అని అందరూ గట్టిగా అరిచారు. మళ్ళీ గేమ్ స్టార్ట్ అయ్యింది. ఇంటర్నేషనల్ గేమ్ అన్నట్టు పోటాపోటీగా ఆడుతున్నారు. ఎవరు గెలుస్తారు అని అక్కడ స్టాఫ్ కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. లాస్ట్ వన్ మినిట్కి వచ్చింది. బాల్ చాందిని చేతిలో ఉంది. వన్ పాయింట్ కొడితే గర్ల్స్ విన్ అవుతారు. చాందిని బాల్ ఎగిరి కొట్టింది. దెబ్బకి వెళ్ళి ఆ బాల్ బాస్కెట్లో పడింది. హే అని గర్ల్స్ అందరూ అరిచారు. చాందిని అందరి చేతుల పైన ఎగరేశారు. బాయ్స్ అందరూ అలా చూస్తూ ఉండిపోయారు. మెల్లగా శివరాం దగ్గరికి వచ్చాడు. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను శివరాం అన్నాడు. ఏంటి సార్ అది అని అడిగారు. మేడం చిన్నప్పటి నుంచి బాస్కెట్బాల్ నేర్చుకుంది. తను ఛాంపియన్. పాపం వర్క్ బిజీలో పడి ఆ గేమ్స్ని ఆడలేకపోయింది అంతే. కానీ ఇన్ని ఇయర్స్ అయినా మేడం ప్రాక్టీస్ కొంచెం కూడా ఏం చేంజ్ అవ్వలేదు కదా, గ్రేట్ అని అన్నాడు శివరాం. అందరూ కూడా శివరాంని కోపంగా చూశారు. ఏమైంది నన్ను అలా చూస్తున్నారు అని అడిగాడు శివరాం. సార్ ఈ విషయం మీరు మాకు ముందే కదా చెప్పాలి, గేమ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు చెప్తున్నారేంటి అని అన్నారు. చెప్పినా వినే పరిస్థితుల్లో మీరు లేరు కదా, నేనేం చెయ్యను అని శివరాం అన్నాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కంగ్రాచులేషన్స్ మేడం, గర్ల్స్ పవర్ ఏంటో చూపించారు, మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ అని శివరాం అన్నాడు. అర్జున్ చాందినినే చూస్తున్నాడు. ఏంటి సార్ ఓడిపోయిన వాళ్ళు తల దించుకోవాలి కదా, మరి తలెత్తుకున్నారేంటని చాందిని అంది. అందరూ ఒకేసారి తలలు కింద దించారు. గర్ల్స్ అందరూ అయిపోయి ఇచ్చుకొని నవ్వుకున్నారు. చాందిని దగ్గరికి వెళ్ళింది. ఎలా అయినా మీరే గెలుస్తారని చాలా పొగరుగా మాట్లాడారు కదా, ఏమైంది ఇప్పుడు తలలు దించుకున్నారు? పర్లేదు తలలు పైకెత్తొచ్చు అనింది. ఎవరిని ఇన్సల్ట్ చేసే ఉద్దేశం నాకు లేదు, గర్ల్స్ ఎందులోనూ తక్కువ కాదు అని ప్రూవ్ చేయడానికి మాత్రమే అలా కండిషన్ పెట్టానంతే. ఆడవాళ్ళకంటే మగవాళ్ళ ఫిజికల్ స్ట్రాంగ్ ఉండొచ్చు, అలా అని ఎందులోనూ ఎవరిని తక్కువ అంచనా వెయ్యొద్దు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అర్జున్ చాందినిని అలా చూస్తూ ఉన్నాడు. ఆఫ్టర్నూన్ లంచ్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళే ముందు ఈవినింగ్ చిన్న మీటింగ్ ఉంది, అందరూ కూడా రావాలి అని చాందిని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. బెడ్పై కూర్చొని ఆలోచిస్తోంది. ఏది ఏమైనా సరే ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను గేమ్ ఆడాను అంటే అది కేవలం అర్జున్ వల్లే, అర్జునే దీనంతటి గురించి కారణం అని అనుకుంటూ అతని గురించి ఆలోచిస్తూ పడుకుంది చాందిని. ఈవినింగ్ లేచి రెడీ అయ్యి బయటకు వెళ్ళింది. శివరాం తనకి ఎదురుగా వచ్చాడు. చాందిని చీరలను చూసి సర్ప్రైజ్ అయ్యారు. అంతా రెడీనా అంకుల్ అని అడిగింది. హా అంతా రెడీ చాందిని, నువ్వు చెప్పినట్టే అన్ని ఏర్పాట్లు రిసార్ట్ వాళ్ళకి చెప్తే వాళ్ళే చూసుకున్నారని చెప్పాడు. గుడ్, ఇక్కడికి వచ్చి కూడా మీతో పని చేయించడం నాకు ఇష్టం లేదు అంకుల్, అందుకే అలా చెప్పానని అంది. ఇద్దరు ఫుల్గా డెకరేషన్ చేసిన లాంచ్కి వెళ్ళారు. అక్కడ ఆల్రెడీ ఉన్నారు. చీరలో వస్తున్న చాందినిని చూసి అర్జున్ నవ్వాడు. చాందిని వెళ్ళి కూర్చుంది. ముందు స్టేజ్ పైకి వెళ్ళి శివరాం మాట్లాడాడు. Good evening all. First ఇదంతా ఇంత బాగా జరగడానికి కారణమైన చాందిని మేడం గారికి thank you very much అని అనగానే అందరూ చప్పట్లు కొట్టారు.
మీ అందరూ కూడా ఇన్ని ఇయర్స్ నుంచి కంపెనీ కోసం చాలా కష్టపడుతున్నారు, నిజాయితీగా పనిచేస్తున్నారు. అందుకే బెస్ట్ ఎంప్లాయీస్ని కొంతమందిని సెలెక్ట్ చేశాము. ఇప్పుడు వాళ్ళకు మేడం సర్టిఫికేట్స్, అవార్డ్స్ మాత్రం ఇస్తారు. ప్లీజ్ welcome Chandini madam అని శివరాం చెప్పాడు. చాందిని స్టేజ్ పైకి వెళ్ళింది. శివరాం చెప్పిన వాళ్లకు అన్నీ కూడా డిపార్ట్మెంట్స్లో బెస్ట్ ఎంప్లాయీకి అవార్డ్స్ని చాందిని ఇస్తోంది. అవార్డ్స్ ఇవ్వడం అయిపోయిన తర్వాత చాందిని గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నానని చెప్పి శివరాం స్టేజ్ పైకి దిగుంచి దిగాడు. Good evening all. First awards తీసుకున్న వాళ్ళందరికీ నా కంగ్రాచులేషన్స్. తీసుకొని వారందరికీ ఆల్ the best. Awards వచ్చిన వాళ్ళు ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండకండి, రాని వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకండి. మీకు రాలేదంటే మీరు బాగా చేయలేదని కాదు, మీకంటే బాగా చేసే వాళ్ళు ఉన్నారని మీనింగ్. ఎలా అయినా ఫస్ట్ రావాలని కాంపిటీషన్లో పడిపోకండి. కాంపిటీషన్ ఉండాలి కానీ అది హెల్తీగా ఉండాలి. అంతేకాని ఒకరిని మించి ఒకరు రావాలని కొట్టుకోవద్దు, చీటింగ్ చేసుకోవద్దు. మన వాల్యూస్ని ఎప్పుడు మనం మర్చిపోవద్దు. అందరూ క్లాప్స్ కొట్టారు. ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. శివరాం గారిని నేను ఆఫీస్ అయిపోయాక అంకుల్ అని పిలుస్తాను. నన్ను అలా ఒక కూతురులా ఆయన చూసుకున్నారు. ఇన్ని ఇయర్స్ చాలా నిజాయితీగా పనిచేశారు. పర్సనల్ ప్రాబ్లమ్స్ అయినా ప్రొఫెషనల్ అయినా అన్నింటిలో నాకు తోడుగా ఉన్నాడు. ఇప్పుడు ఈ అవుటింగ్ ఇంత సక్సెస్ అవడానికి వన్ ఆఫ్ the కా మెయిన్ రీజన్ శివరాం గారు. అందరూ క్లాప్స్ కొట్టారు. నా తరపున స్పెషల్గా ఆయనకు నేను అవార్డు ఇస్తున్నా. బెస్ట్ బెస్ట్ మేనేజర్ శివరాం గారు, come on to the stage అని అంటూ పిలిచింది చాందిని. శివరాంకి సర్టిఫికెట్ అవార్డుని కూడా ఇచ్చింది. మేడం నా గురించి చెప్పారు కానీ తను నా ఫ్యామిలీకి చేసిన హెల్ప్ ఎప్పుడూ చెప్పలేదు. నా పిల్లల్ని తన సొంత బ్రదర్స్ అండ్ సిస్టర్లా చూసుకుంటారు మేడం. వాళ్ళకి చదువుకయ్యే ఖర్చు మొత్తం కూడా తనే పెడుతుంది. నేను ఈ మాత్రం కూడా చేయకపోతే మనిషి అనే పదానికి కూడా అర్థం ఉండదు. అంతకు మించి నేనేం గొప్ప పని చేయలేదు. చైర్మన్ గారు, ఎండీ గారు మనల్ని పిల్లల్లా చూసుకుంటున్నారు. వాళ్ళకు మనం ఇవ్వాల్సింది నిజాయితీగా పనిచేయడం ఒక్కటే అని చెప్పి శివరాజ్ ఆ స్టేజ్ దిగాడు. అందరూ క్లాప్స్ కొట్టారు. అర్జున్కి చాందినిపై ఇంకా రెస్పెక్ట్ పెరిగింది. ఒక విలువైన వస్తువులు అపురూపంగా చూస్తూ ఉన్నాడు ఆమెను. చాందిని మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టింది. ఇంకొకరి గురించి కూడా నేను చెప్పాలి, చెప్పకపోతే ఈ ఫంక్షన్కి అర్థమే ఉండదు. అతను ఎవరో కాదు, నా పిఏ అర్జున్ అని అంది. అందరూ క్లాప్స్ కొట్టారు. కొంచెం ఎక్కువ మాట్లాడతాడు, ఓవర్ యాక్షన్ చేస్తాడు అని అనగానే అందరూ నవ్వారు. కానీ చాలా వాటిల్లో వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చాడు. అసలు ఈ అవుటింగ్ ఇలా జరగడానికి వన్ రీజన్ శివరాం గారు అయితే మరో రీజన్ అర్జున్. అసలు నాకు ఈ ఐడియా ఇచ్చిందే తనే, నేను ఏం చేయలేదు. తను శివరాం గారు దగ్గర ఉండి ఇదంతా కూడా ప్లాన్ చేశారు. చాలా thanks అర్జున్ అని అందరూ ఇలా హ్యాపీగా ఉండటానికి నువ్వే కారణం. నీకు ఒక thanks చెప్తే సరిపోదు, అలా అని మనీ ఇచ్చి నీ వాల్యూని కూడా నేను తగ్గించలేను. కానీ ఎప్పుడు నీకు ఏ అవసరం వచ్చినా, నీకు ఏ హెల్ప్ కావాలన్నా సరే ఈ చాందిని ఉందని గుర్తుపెట్టుకో.
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈరోజు బాస్కెట్బాల్లో మనమే గెలిచాం కదా, గర్ల్స్ పవర్ చూపించడానికి నాతో పాటు మీ అందరూ చాలా కష్టపడ్డారు. అందుకే గర్ల్స్ అందరికీ నా నుండి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్, స్పోర్ట్స్ క్లబ్లో ఫ్రీ మెంబర్షిప్ కార్డ్ అండ్ స్పాలో కూడా ఫ్రీ మెంబర్షిప్ కార్డ్ అని చెప్పగానే అందరూ లేచి నిలబడి మరీ అరిచి చప్పట్లు కొట్టారు. మనం స్పోర్ట్స్లో కూడా ముందుండాలి, అలాగే అబ్బాయిలు పడేయడానికి కూడా ముందుండాలి కదా. సో ఆడి అలసిపోయి స్పాకి వెళ్ళి రిలాక్స్ అవ్వండి అని చెప్పింది. అందరూ ఫుల్ క్లాప్స్ కొట్టారు. చాలా సంతోషంగా ఉన్నారు. చాందిని అలా నవ్వుతూ మాట్లాడుతుంటే అర్జున్కి చెప్పలేని సంతోషంగా ఉంది. ఏయ్, దీనికి రీజన్ అయిన అర్జున్కి మాత్రం thanks చెప్పడం మర్చిపోకండి. ఎందుకు అంటే తనే కదా మనల్ని రెచ్చగొట్టిందని చాందిని చెప్పింది. Thanks you అర్జున్ అని అంటూ అందరూ కూడా అరిచారు. అర్జున్ నవ్వుతూ చూశాడు వాళ్ళందరి వైపు. గర్ల్స్ అందరూ ఆఫీస్కి వెళ్ళాక మెంబర్షిప్ కార్డ్స్ని తీసుకోండి. అండ్ ఈ అవుటింగ్కి రీజన్ అయిన అర్జున్ని మాట్లాడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అర్జున్ స్టేజ్ పైకి వెళ్ళాడు. చాందిని మైక్ని అర్జున్కి ఇచ్చింది. Good evening all. First Chandini మేడంకి, ఇక్కడ ఉన్న గర్ల్స్ అందరికీ I'm very sorry madam అన్నట్టు బాయ్స్ ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటారని నేను కొంచెం ఓవర్గానే అన్నాను. కానీ అది ఎంత తప్పో నాకు తర్వాత తెలిసింది. All of you I'm really very sorry both of my heart. And ఈ అవుటింగ్ రీజన్ అని మేడం చెప్పారు. ఈ ఐడియా మాత్రమే నేను ఇచ్చాను, దాన్ని ఇంప్లిమెంట్ చేసింది మేడమే. నేను మేనేజర్ గారు ప్లాన్ చేశాం నిజమే, కానీ దానికైనా బడ్జెట్ మొత్తం మేడందే. ఇప్పటి వరకు మన కంపెనీ సక్సెస్లో మీ అందరూ కూడా భాగమే. బడ్జెట్ ఎంతైనా సరే వెనకాడకండి అని మేడం చెప్పారు. ఇప్పుడు ఈ మీటింగ్ కూడా మేమేం డెకరేట్ చేయలేదు, అంతా రిసార్ట్ వాళ్ళతో చెప్పి మేడమే చేయించారు. ఇక్కడికి వచ్చాక మీరు పని చేయడం నాకు ఇష్టం లేదండి అని మేనేజర్ గారితో అన్నారు. ఈ కంపెనీలో జాయిన్ కాకముందు చాందిని గారి గురించి చాలానే విన్నాను. కొంతమందికి గౌరవం, కొంతమందికి ఈర్ష్య, కొంతమందికి మేడం నచ్చుతారు, కొంతమందికి నచ్చరు. కానీ ఇక్కడికి వచ్చాకే నాకు అర్థమైంది మేడం ఎలాంటి వారు అనేది. రియల్లీ మనందరం లక్కీ, ఇంత మంచి బాస్ మనకు దొరికినందుకు. Thank you madam అని అన్నాడు అర్జున్ చాందిని వైపే చూస్తూ. Thank you all అని అంటూ చెప్పాడు. ఇక ఈరోజు ప్రోగ్రాం ఇప్పటితో అయిపోయింది అని చాందిని చెప్పేలోపే ఒక అమ్మాయి లేచి, మేడం నేను ఒక టూ మినిట్స్ మాట్లాడొచ్చా అని అడిగింది. కమ్ అని చాందిని అంది. ఒక అమ్మాయి స్టేజ్ పైకి వచ్చింది. ఈరోజు మీరు మాట్లాడింది నాకు చాలా బాగా నచ్చింది మేడం. ఎక్కడైనా కాంపిటీషన్ హెల్తీగా ఉండాలి, ఒకరిని మించి ఒకరు రావాలని, చీటింగ్ చేయొద్దని చెప్పారు. నాకు ఆ మాట చాలా నచ్చింది మేడం. ఇన్ని రోజులు మీ మీద గౌరవం మాత్రమే ఉండేది, కానీ ఇప్పటి నుంచి మీరంటే చాలా ఇష్టం మొదలైంది. గేమ్లో కూడా మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేశారు మీరు. అసలు మేము ఇంత బాగా ఆడతామని మేము అనుకోలేదు. And thanks for your gift ma'am. And ఒక చిన్న రిక్వెస్ట్ మ్యామ్ అని అంది. ఏంటని చాందిని అడిగింది. ఇప్పుడు ఇక్కడ జరిగిందంతా పిక్స్ వీడియోస్ తీసాము, అది మేము సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ పెట్టుకోవచ్చా అని అడిగింది. గో హెడ్ అని అంది. Thank you ma'am and I love you ma'am, ఒకసారి హగ్ చేసుకోవచ్చా మిమ్మల్ని అని అడిగింది. కమ్ అని చాందిని అనగానే వెళ్ళి హగ్ చేసుకుంది. Thank you ma'am, I love you ma'am అని చెప్పింది. లవ్ you two అని చాందిని చెప్పింది. ఈ అమ్మాయికి ఉన్న ధైర్యంలో సగం ఉన్నా బాగుండు, ఇప్పటికే మా ఇద్దరికి పిల్లలు పుట్టేసేవారేమో అని అర్జున్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు వాళ్ళని చూస్తూ. ఆ అమ్మాయి ఎంతసేపు పట్టుకుంటావు మేడంని, ఇక వదులు అని అర్జున్ అన్నాడు. అప్పుడే దూరం జరిగి ఏంటి సార్ మీరు పట్టుకోలేదని జెలసీనా మీకు అని అంటూ ఆ అమ్మాయి అనేసరికి అందరూ కూడా నవ్వేశారు. అమ్మా తల్లి అలాంటిదేమీ లేదు, నీకో దండం వెళ్ళు అని అన్నాడు. చాందిని కూడా నవ్వింది. ఓకే ఈరోజు ప్రోగ్రామ్ ఇప్పటికి కంప్లీట్ అయింది, డిన్నర్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళండి, రేపు మళ్ళీ బ్రేక్ఫాస్ట్లో కలుద్దాం, బీ కేర్ఫుల్ అని చెప్పి స్టేజ్ దిగింది. అందరూ వెళ్ళి తింటున్నారు. చాందిని అర్జున్ కూడా ఫుడ్ పెట్టుకుంటున్నారు. అప్పుడే ఎక్స్క్యూజ్ మీ మేడం అని ఎవరు అన్నారు. ఎస్ అని వెనక్కి తిరిగింది. నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి, టైం ఇస్తారా అని అడిగాడు. చాందిని మాట్లాడేలోపే ఎవరు మీరు, మా మేడంతో మీకేం పని అని అర్జున్ అన్నాడు. అయ్యో నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి అని విజిటింగ్ కార్డు ఇచ్చాడు. My name is Rishi, ఇక్కడ బిజినెస్ మీటింగ్కి వచ్చాను, ఇంతకుముందు ఇక్కడ జరిగింది మొత్తం కూడా చూశాను, మేడం మాట్లాడొచ్చా అని అడిగాడు. అర్జున్ ఏదో అనేలోపే ఓకే పదండి అని ముందుకు వెళ్ళింది. అర్జున్ ఒక్కడే ఉండిపోయాడు. ఏంటి సార్ ఇప్పటివరకు ఏ పోటీ లేదనుకున్నారు, పాపం మీకు కూడా కాంపిటీషన్ తప్పదనుకుంటా అని అన్నారు ఎవరో గర్ల్స్. ఏంటి ఏం కాంపిటీషన్ అని అడిగాడు అర్జున్. ఏం లేదు, ఏదో ఊరికే అన్నాం, మీరు డిన్నర్ చేయండి, బాయ్ సార్ అని అంటూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చాందిని రిషి యొక్క టేబుల్ ముందే కూర్చున్నారు. చెప్పండి ఏం మాట్లాడాలనుకుంటున్నారు నాతో అని అడిగింది చాందిని. మేడం చిన్న రిక్వెస్ట్, మనం మీరు గారు అని అనుకోకుండా పేర్లు పెట్టి పిలుచుకుందామా, మీకేమైనా ఇబ్బందా అని అడిగాడు. అర్జున్ వచ్చి వాళ్ళ కొంచెం దూరంలోనే కూర్చున్నాడు. వాళ్ళ మాటలన్నీ వింటున్నాడు. వీడు చాలా ఫాస్ట్గా ఉన్నాడే అని అనుకున్నాడు. ఓకే రిషి ఏంటో చెప్పు. Thank you Chandini, me speech విన్నాను, I'm really impressed అని అన్నాడు. Thank you అని నవ్వింది. నాతో ఎప్పుడైనా నవ్వుతూ మాట్లాడిందా, వాడెవరితోనో ఎలా మాట్లాడుతుందో చూడని అనుకున్నాడు అర్జున్. ఏంటి అర్జున్ కాలుతోందా అని శివరాం అక్కడికి వచ్చి కూర్చున్నాడు. అర్జున్ ఒక చూపు చూశాడు. అదే అర్జున్ రేస్ ఏమైనా కాలుతుందా అని అడుగుతున్నాను అంతే అని అన్నాడు. సార్ మీరు కూడా నా మీద జోక్స్ వేస్తున్నారా అని అన్నాడు అర్జున్. ఎప్పటికీ నువ్వు వేసే మేము పడటం లేదా, అవును ఏం మాట్లాడుకుంటున్నారంటావు అని అన్నాడు శివరాం వాళ్ళ వంకే చూస్తూ. నాకేం తెలుసు సార్ అని కోపంగా అన్నాడు అర్జున్. అరే ఎందుకయ్యా నీకు అంత కోపం, నేనేమన్నానని ఇప్పుడు, అయినా మేడం ఎవరితో ఇప్పటివరకు అలా నవ్వుతూ కూడా మాట్లాడలేదు తెలుసా అని అన్నాడు. సార్ మీరు వచ్చి పుండు మీద కారం రాయకండి సార్ అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు అర్జున్. శివరాం నవ్వుతూ చాందిని టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. మేడం మీరు అభ్యంతరం లేకపోతే నేను కూడా ఇక్కడ కూర్చోవచ్చా అని అడిగాడు శివరాం. అయ్యో అంకుల్ రండి, తను మా మేనేజర్ శివరాం గారు, నాకు తండ్రితో సమానం అని రిషికి పరిచయం చేసింది. నమస్తే సార్, నేను కూడా మిమ్మల్ని అంకుల్ అని పిలవచ్చానన్నాడు. అయ్యో బాబు అయ్యో బాబు మీరు నన్ను అంకుల్ అని పిలవడం ఏంటని శివరాం అన్నాడు. స్టేటస్ ఇంపార్టెంట్ కాదు అంకుల్, క్యారెక్టర్ ఇంపార్టెంట్. మీకు ప్రాబ్లం అయితే పిలవనులేండి, నన్ను మాత్రం మీరు రిషి అని పిలవచ్చని అన్నాడు. అయ్యో అదేం లేదు రిషి, పిలువు, నాకేం ప్రాబ్లం లేదు అని శివరాం అన్నాడు. అంకుల్ రిషి ఒక ప్రాజెక్ట్ గురించి చెప్తున్నాడు, నాకు నచ్చింది, ఆఫీస్కి వెళ్ళాక డీటెయిల్స్ పంపిస్తా అన్నాడు, మీరు ఒకసారి చూడండి అని అన్న అనింది. సరేనమ్మా అని శివరాం అన్నాడు. ముగ్గురు కలిసి మాట్లాడుకుంటున్నారు. అవును అంకుల్, అర్జున్ ఎక్కడా కనపడట్లేదని చాందిని అడిగింది. ఏమోనమ్మా, ఇప్పటివరకు ఇక్కడే ఉండే, ఎటు వెళ్ళాడో ఏమో మరి అని అన్నాడు శివరాం. మీ పిఏకి మీరు అంటే చాలా ప్రొటెక్టివ్ అనుకుంటా కదా అని రిషి అన్నాడు. అర్జున్ అన్నదానికి నువ్వేమైనా హర్ట్ అయి ఉంటే సారీ అని చాందిని అంది. Not at all అని రిషి ఆమె వైపే చూస్తూ అన్నాడు. Okay Rishi, it was nice meeting to you అని చాందిని అక్కడి నుంచి లేచింది. ప్లెజర్ is mine అని అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చెయ్యి ముందుకు చాపాడు. చాందిని కూడా చెయ్యి ఇచ్చింది. అప్పుడే అర్జున్ అక్కడికి వచ్చాడు. అర్జున్ని చూడగానే నవ్వు వస్తున్నా కూడా శివరాం ఆపుకుంటున్నాడు. మేడం అని అర్జున్ పిలిచాడు. ఏ ఎక్కడికి వెళ్ళావు అంకుల్, నీ గురించే మాట్లాడుతున్నాను అని చాందిని అంది. మనం ఇక వెళ్దామా అని అర్జున్ అన్నాడు. ఓకే రిషి బాయ్ అని చాందిని అంది. బాయ్ చాందిని, బాయ్ అంకుల్ అని రిషి కూడా అన్నాడు. చాందిని ముందు నడుస్తోంది. శివరాం అర్జున్ వెనక వస్తున్నారు. ఏంటి సార్ మిమ్మల్ని అంకుల్ అనే వరకు వచ్చిందా స్టోరీ అని అర్జున్ మెల్లగా అన్నాడు. నేనేం చేయనయ్యా, ఆయన మిమ్మల్ని అంకుల్ అని పిలవచ్చా అంటే నేను వద్దని చెప్పానా అని శివరాం అని అన్నాడు. ఓ అవునా, అయితే నేను మిమ్మల్ని అంకుల్ అని పిలవచ్చా
అని అర్జున్ అడిగాడు. అడగాలా వద్దా, ఏం చేయాలని ముందుకే నడుస్తూ చాందిని ఆలోచిస్తోంది. శివరాం ఏదో చెప్పేలోపే అర్జున్ అని పిలిచింది చాందిని. "ఆ, ఏంటి మేడం అని అర్జున్ ఆమె ముందరికి వచ్చాడు. బయట నిలబడ్డాడు. లోపలికి వెళ్ళిన అర్జున్ ఏంటి మేడం చెప్పండి అని అన్నాడు. ఎలా అడగాలా అని చాందిని ఆలోచనలో పడిపోయింది. అర్జున్కి అర్థమైంది తనేం అడగాలని అనుకుంటుందో. ఏంటి మేడం, ఏమైనా అడగాల నన్ను అని అన్నాడు. ఆ అప్పుడు నువ్వు నువ్వు ఏ ఏం చూడలేదు కదా అని అడిగింది. ఎప్పుడు, ఎక్కడ, ఏం చూశాను మేడం అని అన్నాడు అర్జున్. అర్జున్ నీకు అంతా తెలుసని నాకు అర్థమవుతోంది, నాకు తెలుసు, వేషాలు వేయకుండా నిజం చెప్పు అని అడిగింది చాందిని. కథ కొనసాగుతుంది. మరిప్పుడు చాందిని ప్రశ్నకు అర్జున్ ఏం సమాధానం చెప్తాడు? మరి వీళ్ళిద్దరి ఈ లవ్ అండ్ రొమాన్స్ మీకేమనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.